అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఆగస్టు పదిహేనున శ్రీశక్తి పథకం కింద మహిళలకు ఆడబిడ్డ నిధి కూడా ప్రవేశపెట్టబోతున్నారు. సాయంత్రం నుంచి డబ్బులు అయితే పడబోతున్నాయి ఆ రోజు. సో ఆ వివరాలు ఏంటో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ఆగస్టు పదిహేనున శ్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నారు. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, డీలక్స్, ఇంకో మరికొన్ని బస్సుల్లో అయితే ప్రభుత్వం మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరగొచ్చు అని అయితే చెప్పడం జరిగింది. మొన్నటి వరకు జిల్లా వరకే అన్నారు, ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడైనా తిరగొచ్చు. తెలంగాణ బార్డర్కి వెళ్తే అక్కడి నుంచి వేరే టికెట్ కొనాలని ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగింది. సో ఇందిరా బస్సులు, ఏసీ బస్సులు, అల్ట్రా లగ్జరీ బస్సులు అయితే వాటిలో అవైలబుల్ లేదు. అలాగే ఆధార్ కార్డు అప్డేట్ ఉంటేనే మీకు ఈ ఉచిత బస్సులో ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఆడబిడ్డ నిధి పథకానికి వచ్చేటప్పటికి మనకి ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించబోతున్నారు. దీనికి శ్రీశక్తి పథకం, ఆడబిడ్డ నిధి రెండు కలిపి ప్రవేశపెట్టబోతున్నాం అని క్యాబినెట్లో కూడా దీని గురించి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ పథకం సంబంధించి ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క రెండు వేల ఐదు వందలు ఏదైతే ఉందో దాన్ని ఖాతాలో అయితే వేయబోతున్నారనమాట. సో ఖచ్చితంగా వివాహం అయ్యి ఉండాలి, పెళ్లి చేసుకుని ఉండాలి. సో ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే వారికి డబ్బులు వేస్తారు. సో ఎటువంటి ఉద్యోగం చేసినా అంగన్వాడీ ఆశా వర్కర్లకు ఎవరు, అలాగే పెన్షన్స్ వచ్చే వాళ్ళకి ఎవరు, ఇంకా ఎవరైనా జీతాలు పొందుకుంటే అంటే ప్రభుత్వం నుంచి రిటైర్డ్ ఉద్యోగులు ఉన్న వాళ్ళ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్న వాళ్ళకి మాత్రం ఈ పథకాన్ని ఇచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం లేదనమాట. సో ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని మనకు ఒకవేళ ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభిస్తే మనకు సాయంత్రం నుంచి డబ్బులు పడతాయి. లేదా మరలా ఏదైనా డేటు, ఏ వినాయక చవితి అంటే ఈ నెల చివరాఖరు ఉంది, మళ్ళీ దసరా అంటే అక్టోబర్లో ఉంది, ఇంకా ఏదైనా పండగలు చూసి అమలు చేస్తారో మనం అయితే వేచి చూడాల్సి ఉందన్నమాట. ప్రస్తుతానికి మాత్రం ఆగస్టులో ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉంది. మిగిలిన పథకాలు మాత్రం మెల్లమెల్లగా ప్రభుత్వం అయితే విడుదలైతే చేస్తుంది. అటు బడ్జెట్స్ ఇటు అభివృద్ధి అన్నీ కూడా చూసుకుంటుంది కనుక కొంచెం సంక్షేమ పథకాలు అమలు అవడానికి కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.